నైట్ అయితే ప్రభావతి నిద్రపోతూ ఉండగానే ఇద్దరైతే వచ్చేసి తలుపులు అయితే దబదబా బాదుతూ ఉంటారనమాట. ఇక ప్రభావతి విసుక్కుంటూ లేచి ఇక తలుపులు తీయగానే ఇద్దరైతే వచ్చేసి మాకు పూలదండలు కావాలి, ఆర్డర్ ఇద్దామని చెప్పేసి వచ్చి అని చెప్పేసి అంటారనమాట. ఎంత అర్ధరాత్రి పూలదండలు ఎందుకు, ఎవరైనా చనిపోయారా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఏం లేదమ్మా, పూలమ్మే వాళ్ళ అత్త చనిపోయింది అందుకే ఇక్కడికి వచ్చి అని చెప్పేసి వాళ్ళైతే అంటారనమాట. ఇక ప్రభావతికి బాగా కోపం వస్తుందనమాట. దండలేమో ఏం లేవు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి చిరాగ్గా ఇక వాళ్ళనైతే తిట్టి అక్కడి నుంచి అయితే పంపిస్తుంది అనమాట. ఇక సత్యంతో కూడా ఈ బాలు మీనా వల్ల నాకు నిద్ర కూడా సరిగా పట్టడం లేదని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. ఇక పొద్దున్నే లేచి ఇంకా బాలు మీనాలతో మీ వల్ల నాకు రాత్రిపూట నిద్ర కూడా లేకపోయింది అని చెప్పేసి అనగానే నేనేం చేశాను అత్తయ్య అని చెప్పేసి మీనా అయితే అడుగుతుందనమాట. పూల కొట్టు పెట్టారుగా బేరాల కోసం అని చెప్పేసి రాత్రి పగలని తేడా లేకుండా ఇంటికి వచ్చి వస్తున్నారు, పైగా నన్ను పూలు అమ్ముకునేదాన్ని చేసి మాట్లాడుతున్నారు. రాత్రి ఇద్దరు వచ్చారు, తిట్టి పంపించారు, నాకేంటి రచ్చ అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే శృతి కూడా నిజమే, రాత్రిపూట కూడా కస్టమర్స్ వస్తే ఆంటీ నిద్ర పాడైపోతుంది పాపం, పైగా ఆవిడ వయసు అవుతున్న ఆమె కదా, ఆరోగ్యం గురించి కూడా మనమే ఆలోచించాలి. మీనా ఓ పని చేయి, బండి దగ్గర టైమింగ్స్ పెట్టే, అప్పుడు రాత్రిపూట ఆంటీని డిస్టర్బ్ చేయరు అని చెప్పేసి అంటదనమాట. శృతి అలా వయసు అయిపోయిన ఆవిడ అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతికి బాగా కోపం వస్తుందనమాట. నాకేం వయసు అయిపోలేదు, నిద్ర సమస్య అవుతుంది అంతే అని చెప్పేసి అంటుంది. ఇక బాలు కూడా ఎప్పట్లాగే ప్రభావతిని తిడుతూ ఉంటాడనమాట. ఇక మనోజ్ వచ్చి అవును ఇంటి ముందు పూల కొట్టు పెట్టారు, నేను అసలే పెద్ద ఆఫీస్లో మేనేజర్ పనిచేస్తున్నాను, నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళంతా ఆ పూల కొట్టు చూసి నన్ను చాలా చీప్గా చూస్తారని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. మీనా కూడా పూల కొట్టు పెట్టుకుని వ్యాపారం చేసుకోవడం బిజీ అయిపోయి ఇంట్లో పనులు పట్టించుకోవడం లేదు, అందువల్ల ఇంట్లో ఈ సమస్యలు వస్తున్నాయని చెప్పేసి మనోజ్ అనగానే ఇక బాలు అయితే ఏరా నిన్ను చూడటానికి గొప్ప గొప్ప వాళ్ళు వస్తారా, ఇప్పటిదాకా నిన్ను చూడటానికి కుక్క కూడా రాలేదు, ఇంకా గొప్ప వాళ్ళు వస్తారా, పోరా నీ పెళ్ళాం పెట్టుకున్న పార్లర్ నీకు గొప్ప అయితే నా పెళ్ళాం పెట్టుకున్న పూల కొట్టు నాకు గొప్ప అని చెప్పేసి అంటాడనమాట. ఇక పూల కొట్టు మీద ఏడవడం మానేయండి, అందరిలానే మీనా కూడా పని చేసుకొని సంపాదిస్తుంది డబ్బులు, ఇందులో తప్పుగా చూడాల్సిన అవసరం ఏం లేదని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక తర్వాత బాలు కారు నడుపుకుంటూ కూడా పూల కొట్టు గురించి పాంప్లెట్స్ అయితే పంచుతూ ఉంటాడనమాట. అందరికీ పాంప్లెట్స్ పంచి పెడుతూ దారిలో పార్క్ కనిపించగానే అక్కడైతే ఆగుతాడనమాట. అక్కడ ఉన్న వాచ్మెన్కి అయితే ఆ పేపర్స్ అయితే ఇచ్చి కొంచెం ప్రచారం చేయండి అని చెప్పేసి అడుగుతాడు. ఇక అప్పుడే అదే పార్కులో మనోజ్ని చూసి ఏంటన్నా వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి అడుగుతాడనమాట వాచ్మెన్ని. ఆఫీస్కి అని చెప్పి ఈ పార్కుకి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు తమ్ముడు, గత 2-3 నెలలుగా ఇదే వరుస, ఆడుకుంటారు, పడుకుంటారు, టైంకి తింటారు, తిరిగి టైంకి వెళ్ళిపోతారు అని చెప్పేసి మనోజ్ అక్కడున్న అతని గురించి కూడా చెప్తూ ఉంటాడనమాట. ఇక బాలు అయితే మొత్తం ఫోన్లో రికార్డింగ్ చేసుకుని ఇంటికి రారా నీకుందని చెప్పేసి మనసులో అనుకొని వెళ్ళిపోతాడనమాట.
ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే బాలు అయితే ఇంట్లో అందరి ముందు ఇంకా మొబైల్లో షూట్ చేసిన వీడియో ఉంటుంది కదా, అదైతే అందరికైతే చూపించగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక అప్పుడే బాలు అయితే, నాన్న వాడికి జాబ్ లేదనే విషయం అమ్మకు కూడా ఎప్పుడో తెలుసు, కాకపోతే మనల్ని అందరినీ పెద్ద జాబ్ అని చెప్పేసి ఇన్ని రోజులు నమ్మించి మనల్ని మోసం చేశారు నాన్న అని చెప్పేసి అంటాడనమాట. ఇక అప్పుడే ఇక మనోజ్ కూడా ఇంటికైతే వస్తాడనమాట. ఇంకా మనోజ్ని అయితే ఏంట్రా ఇది అని చెప్పేసి అడుగు చూపిస్తూ ఉంటాడనమాట మొత్తం వీడియోని. ఇక మనోజ్ ఎలా రియాక్ట్ అవుతాడు, ప్రభావతి ఏం చెప్తుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you friends.